స్టార్ట్.
నా పేరు తాతా సత్యనారాయణ. నేను పెదవేగి మండలం పెదవేగి గ్రామం PSCSC అధ్యక్షుడిని. మా సొసైటీ ద్వారా లోనింగ్ కానీ మొత్తం సొసైటీ రోలింగ్ ఇప్పుడు 52 కోట్లు వరకు ఇచ్చాము. మొత్తం టర్న్ ఓవర్ వచ్చి 100 కోట్లు పైగా ఉంది. అలాగే ఎరువుల వ్యాపారం కూడా బాగా మేము వచ్చిన తర్వాత, చైర్మన్ అయిన తర్వాత ఎరువులు కూడా బాగా తెచ్చి అమ్ముతున్నాము. ఈ లోగడ 5 ఇయర్స్ జగన్ ప్రభుత్వంలో ఒక్క ఎరువు కట్ట కూడా అమ్మలేదు. దాన్ని అంతా రైతాంగానికి కావాల్సిన ఎరువులన్నీ తీసుకొచ్చి సమృద్ధిగా ఇస్తున్నాము. సొసైటీని మంచి అభివృద్ధి పదంలో నడిపించాలని మరి కృషి చేస్తున్నాము. అది మాకు బాకీలు, పాత బాకీలు ఇప్పుడు దగ్గర నుంచి 10-15 సంవత్సరాల నుంచి రావాల్సిన బాకీలు కూడా రావట్లేదు. వాటిలన్నింటిని కూడా AGM గారి ద్వారా ఇంటింటిగా ఆడ తిరిగి డబ్బులు కట్టించే ప్రయత్నం చేస్తున్నాము. అవి కట్టిస్తే సొసైటీ కూడా లాభంలోకి వస్తుందని కోరుకుంటున్నాం.
పోతే యూరియా ప్రాబ్లం ఏం లేదు కదా సార్ మనకి?
యూరియా తీసుకొస్తున్నామండి, అందరికీ ఇస్తున్నాం. యూరియా అంటూ వారానికి ఒకటి లోడు, రెండు లోడ్లు వస్తున్నాయి. దాన్ని సాయశక్తిలా తీసుకొచ్చి అందరికీ అదే మనిషికి 2 కట్టల చొప్పున అందరికీ ఇస్తున్నాము. కాలువ కింద నుంచి కూడా మా ఇతర మండలాల నుంచి కూడా ఇక్కడికి యూరియా కొంటే వస్తున్నారు. అందరికీ ఇక్కడ సమృద్ధిగా ఇస్తున్నాం. అందరూ పెదవేగి సొసైటీ ద్వారా మాకు అందరికీ ఎరువులు ఇస్తున్నారని మెచ్చుకుంటున్నారు. నాకు అభినందన తెలియజేస్తున్నారు. మంచిగా కొత్తగా వచ్చిన బాగా చేస్తున్నారని తెలియజేస్తున్నారు.